నీట్గా ముందు IRON చేసుకోండి, ఎక్కడ ముడతలు లేకుండా IRON చేసుకోండి. IRON చేసుకోవడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే మనకుండే ఈ తాడు తాలూకా మడతలు, బ్లౌజ్ పీస్ మడతల మీద మనం తెచ్చుకుంటాం కదా, ఆ మడతల మీద ఉండడం వల్ల మనం కొలత తీస్తాం. కొలత తీస్తే మామూలుగా IRON చేసుకున్న క్లాత్కి మడతల మీద ఉన్న క్లాత్కి పావుంచి డిఫరెన్స్ వస్తుంది. అంటే ఒక పార్ట్లో పావుంచి వచ్చింది అంటే ఆటోమేటిక్గా ఆల్రౌండ్లోని దగ్గర దగ్గర ముప్పావు ఇంచి వన్ ఇంచి వరకు లూజ్ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల మనకి టోటల్ సర్కిల్ అంతా దెబ్బతింటుంది. ఒకటి ఆర్మోల్స్ లూజ్ అవుతాయి, షోల్డర్స్ జారే అవకాశం ఉంటుంది, చంకలు దిగే అవకాశం ఉంటుంది, లేదా లూజులు పెరిగే అవకాశం ఉంటుంది. సో ముందు మనం ప్రాథమికంగా చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ దీన్ని IRON చేసుకోండి. IRON చేసుకున్న తర్వాత ఆ ఫోల్డింగ్ కూడా ఎలా తీసుకోవాలి అని నాకు చాలామంది అడుగుతున్నారు. ఇదిగోండి, జాయింట్ టైప్ ఆఫ్ ఫోల్డింగ్ అనేది ఇటువైపు వస్తుంది, మన చేతి వైపు. రెండు అంచులు విడిగా ఉండేవి ఇటువైపు పెట్టుకోవాలి. ఇంకొకటి చాలామంది అడిగేది ఏంటంటే ఇలాగా చేతులకి ఇటుపక్క వదిలేసి ఈ అంచులు ఇటు మడత పెట్టుకోవచ్చు కదా అని అడుగుతున్నారు. సో అది కూడా తప్పే. రెండు అంచులు సమానంగా మడుచుకోండి, సమానంగా IRON చేసుకోండి. రెండు అంచులు సమానంగా పెట్టుకొని IRON చేసుకోండి. దానివల్ల చేతులు అనేవి కూడా నిలువులోనే వస్తాయి. అలా ఇటువైపు తీయడం వల్ల ఏంటంటే అడ్డం అవుతుంది. అడ్డంలో ఉండడం వల్ల చెయ్యి అనేది ఫ్లెక్స్ అవ్వదు, నిలువులో సాగుతుంది. అంటే లెంగ్త్లో సాగుతుంది తప్ప లూజ్లో అనేది సాగదు. సో అక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఫార్ములా is formula, మనం ఎప్పుడు కూడా నిలువులోనే తీసుకోవాలి. బట్ట తాలూకా స్వభావాన్ని ఏమైనా మార్చవలసి వచ్చినప్పుడు అప్పుడు మనం ఏమైనా మార్చుకోవాలి డిజైన్ ప్రకారంగా, కానీ సాధ్యమైనంత వరకు నిలువులోనే తీసుకోవాలి. దీనికి